హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Juicy జ్యూసీగా మడత కాజాను ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఇలా ఒక ప్లేట్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు మైదాని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే చిటికెడు సాల్టు, టూ స్పూన్స్ వరకు ఆయిల్ కూడా వేసుకోవాలి. మీరు ఆయిల్ బదులుగా నెయ్యి అయినా ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా వాటర్ వేయకుండా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండిలో బాగా ఆయిల్ కలిసే విధంగా కలుపుకుంటూ ఈ విధంగా ముద్దగా అయ్యే విధంగా చూసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా ఉండాలి. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చిన్న చిన్న టిప్స్ తోటి మనం కాజాను స్వీట్ షాప్ కన్నా ఎంతో టేస్టీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇది ఆరిపోకుండా పైన మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పాకం ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా ఒక గిన్నెను తీసుకొని ఒక కప్పు వరకు చక్కెర, అలాగే ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు మైదా పిండికి ఒక కప్పు చక్కెర, ఒక కప్పు చక్కెరకి ఒక కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. ఇలా చక్కెర బాగా మెల్ట్ అయిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని మనం పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి. చూసారుగా, ఈ విధంగా జిగురుగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందులో ఎటువంటి తీగ పాకం రానవసరం లేదు. పాకం చల్లారిపోకుండా ఈ విధంగా మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక గిన్నెను తీసుకొని ఇందులో రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకొని ఇందులోనే రెండు స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యి బదులుగా ఇందులో ఆయిల్ అయినా ఉపయోగించుకోవచ్చు. ఇందులో వాటర్ వేయకుండా ఈ మొత్తాన్ని ఈ విధంగా నిదానంగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా సాఫ్ట్గా మనకు వెన్నలాగా తయారవుతుంది. ఇందులో కార్న్ఫ్లోర్ బదులుగా మైదా అయినా వాడుకోవచ్చు. కార్న్ఫ్లోర్ అయితే మనకు కాజాలు క్రిస్పీగా వస్తాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకొని మనం చపాతీ పిండిలాగా చేసుకున్నాం కదా, అది ఈ విధంగా సమానంగా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని చపాతీలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేయడానికి మనకు మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ ఏ పిండినైనా ఉపయోగించుకోవచ్చు. చూసారుగా, ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా థిక్నెస్ ఉంటే సరిపోతుంది. దీనిని పక్కన పెట్టుకొని మిగతా బాల్స్ని కూడా చపాతీలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకు కాజాలు ఎక్కువ పొరలు పొరలుగా కావాలనుకుంటే మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని నాలుగు నుంచి ఐదు చపాతీల వరకు స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా చపాతీలు మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నాలుగిటిని పక్కన పెట్టుకొని కింది చపాతీని తీసుకొని ఈ విధంగా మనం కార్న్ఫ్లోర్ నెయ్యి యాడ్ చేసుకున్నాం కదా, ఆ మిక్స్ని ఇందులో లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా నెమ్మదిగా స్పూన్తోనే స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఒకవేళ స్పూన్తో కష్టం అనిపిస్తే ఈ విధంగా చేత్తో అయినా నిదానంగా నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మరొక దానిని దీనిపైన ఉంచి దానిని కూడా ఈ విధంగానే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేయడానికి కార్న్ఫ్లోర్ నెయ్యికి బదులుగా ముందుగా ఆయిల్ అప్లై చేసుకొని మనం పొడిపిండి స్ప్రింకిల్ చేసుకున్నా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇలా మనం ప్రిపేర్ చేయడం వలన ఒకచోట ఎక్కువ తక్కువ లేకుండా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవచ్చు. చివరి పీస్ని దీనిపైన ఉంచి దీనిని రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకునేటప్పుడు మనం గ్యాప్ లేకుండా కొంచెం టైట్గానే రోల్ చేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా రోల్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా రోల్ చేసుకునేటప్పుడు చివరకు వచ్చేసరికి ఇలా లైట్గా తడి చేసుకొని ఆ తర్వాత మాత్రమే రోల్ చేసుకోవాలి. ఇలా తడి చేసి రోల్ చేసుకోవడం వలన మనకు ఆయిల్లో కాజాను ఫ్రై చేసేటప్పుడు విడిపోకుండా ఉంటాయి. చివరిగా ఇలా తడి చేసుకోకుండా కాజాలు ప్రిపేర్ చేయడం వలన ఆయిల్లో వేసిన టూ మినిట్స్కే మనకు పొరలు పొరలుగా విడిపోతాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న రోల్ని కట్ చేయడానికి మనం నైఫ్కి లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా సమభాగాలుగా కట్ చేసుకోవాలి. కాజాలు ప్రిపేర్ చేయడం ఏం కష్టం కాదండి. మనం ఇలా కొంచెం టైం కేటాయిస్తే ఈజీగానే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చివర ఉన్న వాటిని పక్కన పెట్టుకోవాలి. చూసారుగా, మనం కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇలా ఉన్న వాటిని లైట్గా చపాతీ కర్రతో స్ప్రెడ్ చేసుకోవాలి. ఎక్కువ స్ప్రెడ్ చేయకుండా లైట్గా జస్ట్ త్రీ ఫోర్ టైమ్స్ ఇలా చేస్తే సరిపోతుంది. చూసారుగా, ఈ విధంగా ఉండాలి. మొత్తం కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ హీట్ చేసుకోకుండా ఈ విధంగా ఆయిల్లో వేలు పెట్టగలిగేంతగా ఉండాలి. ఇలా ఉంటేనే మనకు కాజా ఫ్రై చేసుకోవడానికి కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మొత్తం అన్నీ ఒకేసారి ఫ్రై చేసుకోకుండా ప్యాన్కు కొంచెం గ్యాప్ ఉండేటట్లే ఈ విధంగా ఫోర్ టు ఫైవ్ వరకు వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఆయిల్లో పైకి వచ్చిన తర్వాత మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బాగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేసుకోకుండా ఈ విధంగా తక్కువ మంటపైనే కాజాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన మనకు లోపల పిండి కూడా బాగా ఫ్రై అయ్యి తినడానికి కాజాలు చాలా టేస్టీగా ఉంటాయి. చూసారుగా, ఈ విధంగా వచ్చిన వాటిని ఎక్సెస్ ఆయిల్ అంతా వంపేసి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్లో నుంచి ఈ విధంగా అన్ని కాజాలను రిమూవ్ చేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేడిగా ఉంటుంది కాబట్టి కాస్త చల్లారనివ్వాలి. ఈలోపు మనం ఫ్రై చేసుకున్న కాజాలను ఈ విధంగా పాకంలోకి వేసుకోవాలి. పాకంలో కాజాలను ఇలా వేసేటప్పుడు మనకు పాకం గోరువెచ్చగానే ఉండాలి. ఒకవేళ చల్లారినట్లయితే కొంచెం గోరువెచ్చగా వేడి చేసుకొని ఆ తర్వాత మాత్రమే వేసుకోవాలి. ఇలా పాకంలో వేసుకున్న కాజాలను రెండు నిమిషాల వరకు వదిలేయాలి. మనకు ఆయిల్ కొద్దిగా చల్లారింటుంది కదా, అలాంటప్పుడు స్టవ్ ఆన్ చేసుకోకుండా ఈ విధంగా మిగిలిన కాజాలను కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచాలి. ఇలా కాస్త పైకి వచ్చేటప్పుడు మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా సెకండ్ బ్యాచ్ ఫ్రై అవుతుండగా మనం కాజాలు వేసుకొని టూ మినిట్స్ అయింది కదా, వీటిని వెంటనే రిమూవ్ చేసుకోవాలి. మరి ఎక్కువసేపు ఉంచినట్లయితే టూ సాఫ్ట్గా అయిపోతాయి.
మొదటిసారి ఏ విధంగా ఫ్రై చేసుకున్నామో వీటిని కూడా అదే విధంగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం చివర్లు కట్ చేసుకున్నాం కదా, వాటిని కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ వచ్చిన వెంటనే ఎక్సెస్ ఆయిల్ తీసేసి వీటిని కూడా రిమూవ్ చేసుకొని పాకంలో వేసుకోవాలి. ఒకవేళ పాకం చల్లారినట్లయితే కొంచెం గోరువెచ్చగా చేసుకొని ఆ తర్వాత మాత్రమే కాజాలను వేసుకోవాలి. అంతేనండి, కాజాలు ప్రిపేర్ చేయడం ఎంత ఈజీనో చూసారుగా. ఈ విధంగా జ్యూసీ జ్యూసీగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మన ఛానల్లోని రెసిపీస్ మీకు నచ్చినట్లయితే చివరిగా ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Have a nice day.